అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంట్రా.
మనందరికీ ఎప్పుడో ఒకసారి విచిత్రమైన కలలు వస్తాయి. కొన్నిసార్లు వాటిలో మనం భయపడతాం, పరిగెడతాం, మరియు కొన్నిసార్లు మనం చనిపోతున్నట్టు కూడా అనిపిస్తుంది. కానీ అప్పుడు వెంటనే ఒక్కసారిగా మేల్కొంటాం. ఎందుకు అలా జరుగుతుంది? మన మెదడు, మనసు రెండూ కలలలో ఉన్నప్పుడు కూడా నిజమైన అనుభూతులను సృష్టిస్తాయి. కానీ మరణం అనే అనుభూతిని మాత్రం మెదడు పూర్తిగా ఊహించలేకపోతుంది. ఎందుకంటే మనం జీవించి ఉన్నప్పుడు మరణం తర్వాత ఏమవుతుందో ఎవరూ అనుభవించలేరు. కాబట్టి మనం కలలో చనిపోతున్నట్టుగా భావించిన క్షణంలో మెదడు భయంతో సేఫ్టీ స్విచ్ నొక్కినట్టు మనల్ని మేల్కొల్పేస్తుంది. అది ఒక రక్షణ చర్యలా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఇకపై కలలో చనిపోతున్నట్టు అనిపించినా భయపడొద్దు, మీ మెదడు మిమ్మల్ని కాపాడుతుంది.